Do all hemorrhoids need treatment? అన్ని హెమరాయిడ్స్కి మనము సర్జరీ చేయాలి? సో మనకి హెమరాయిడ్స్ అనేది చాలా కామన్ ప్రాబ్లమ్. పేషెంట్స్ చాలా డాక్టర్స్ దగ్గరికి వెళ్తున్నారు. కొంతమంది యాక్చువల్ హెమరాయిడ్ ప్రాబ్లమ్స్ వెళ్తారు. అంటే పైల్స్ నుంచి చాలా బ్లీడింగ్, లేదా పైల్స్ బయటకు వచ్చి ఇరుక్కొని బాగా నొప్పి, డిస్కంఫర్ట్ కాజ్ చేస్తున్నారు. బ్లీడింగ్ పైల్స్, ప్రొలాప్స్ పైల్స్. ఇవి కాకుండా చాలామందికి జనరల్ పాపులేషన్లో, అంటే ఇప్పుడు డెలివరీ అయిన ప్రతి లేడీకి పైల్స్ ఉంటాయి. మన దేశంలో ఒక ముప్పై కోట్లు, ముప్పై నలభై కోట్లు లేడీస్ ఉన్నారనుకోండి, పిల్లలు పుట్టిన వాళ్ళు లేడీస్, ఆ ముప్పై నలభై కోట్లు అందరికీ పైల్స్ ఉంటాయి. ఒక అరవై డెబ్బై ఏళ్ళ వయసు, అరవై డెబ్బై ఏళ్ళ వచ్చి వయసు వచ్చేటప్పటికి ప్రతి ఇద్దరిలో ఒకటికి పైల్స్ ఉంటాయి. ఈ ఉన్న పైల్స్ ఉన్న వాళ్ళందరికీ మనం వాటిని ఏమైనా ఇరాడికేట్ చేయాలంటే అది తప్పు. ఎందుకంటే పైల్స్ ఉండటం తీసడానికి కారణం కాదు. పైల్స్ దానివల్ల పైల్స్ నుంచి మనకి ఏం ప్రాబ్లమ్స్ రావు, పైల్స్ వలన క్యాన్సర్ రాదు. కడుపులో ఉండే మన గ్యాస్ ప్రాబ్లం కానీ, తినది అరగకపోవడం కానీ, మోషన్ సాఫ్గా రాకపోవడం కానీ, మోషన్ దగ్గర ఏదో అడ్డుపడినట్టు ఉండటం కానీ, ఇవి ఏవి పైల్స్ పరంగా అవ్వవు. ఇవి దీనికి దేనికి పైల్స్ సంబంధం లేదు. చాలామంది మోషన్ సరిగ్గా రాదు, ముక్కి ముక్కి పోయాల్సి వస్తుంది, మోషన్ సరిగ్గా బయటికి రావట్లేదు, మాటి మాటికి టాయిలెట్ వెళ్తుంది, ఆర్ కడుపులో గ్యాస్ వస్తుంది అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఈ పైల్స్ వలన అనేసి పైల్స్ ట్రీట్మెంట్ చేయించుకుంటే దానివల్ల నయా పైసా ఫాయిదా కూడా ఉండదు. మనకి ప్రెజెన్స్ ఆఫ్ పైల్స్ ఉన్న పైల్స్ ఉన్న వాళ్ళందరికీ చేయాలి సర్జరీ అంటే దేశంలో ఉన్న ఉన్న జనాభా అందరికీ పైల్స్ ఎరాడికేట్ చేస్తూ కూర్చోవాలి. అది అనవసరమైన ట్రీట్మెంట్. దానివల్ల అవి మళ్ళీ తిరిగి వస్తాయి. ప్లస్ అది మన దానివల్ల వచ్చే నయా పైసా కూడా మన పేషెంట్కి ఏం లాభం ఉండదు. Only two indications for piles treatment. Bleeding, అది కూడా ఎప్పుడో మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి బ్లీడింగ్ అయితే అవసరం లేదు. మనం జస్ట్ డైట్లో కొంచెం ఆకుకూరలు కాయగూరలు తిని మోషన్ సాఫ్గా పోయి మందులు వేసుకుంటే సెట్ అయిపోద్ది. బట్ పర్సిస్టెంట్ బ్లీడింగ్ ఒక నెలకు ఒక పదిహేను రోజులు, నెలకు ఒక అలా ప్రతి రెండు మూడు నెలలుగా అవుతుంది, కంటిన్యూస్ బ్లీడింగ్ అవుతుంది, లేదా రక్తం తగ్గుతుంది, అలాంటి వాళ్ళకి. Plus grade four intero external hemorrhoids. Grade four intero external hemorrhoids అంటే పైల్స్ బాగా బయటకు వచ్చి ఇరుక్కొని అలా అయితే, అండ్ అలా వచ్చినప్పుడు కూడా మనము ట్రీట్మెంట్ చేయించుకునేది ఓన్లీ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళే చేయించుకోవాలి. అన్నెసరీ సిమ్టమ్స్కి చేయించుకోకూడదు. పైల్స్ వలన క్యాన్సర్ వస్తుందని భయపడి చేయించుకోకూడదు. అండ్ లైక్ ఇందాక అన్నట్టు గ్యాస్కి, కాన్స్టిపేషన్కి, తినదరగపోవడానికి పైల్స్ కారణం కాదు. అండ్ చేసినప్పుడు కూడా ట్రీట్మెంట్ అందరికీ లేజర్ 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 అని పైల్స్కి లేజర్ ట్రీట్మెంట్ ఒకటే కాదు, మనకి పైల్స్ ట్రీట్మెంట్ రకరకాలు ఉంటాయి. చిన్న piles grade one grade two పైల్స్కి laser మంచిది. మోడరేట్ సైజ్ పైల్స్కి స్టేప్లర్ హెమరాయిడోపెక్సీ అలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అండ్ బాగా పెద్ద బయటకు వచ్చిన పైల్స్కి మనకి ఓపెన్ హెమరాయిడెక్టమీ, పాతకాలం సర్జరీ ఓపెన్ హెమరాయిడెక్టమీ కట్ చేసి తీయటము. ఎందుకంటే ఏ సైజ్ పైల్స్కి ఒక ఎక్స్పర్ట్ని కలిసి ఆ టైప్ ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే లేకపోతే మనకి అవి డెఫినెట్గా తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో చెప్పొచ్చేది ఏంటంటే పైల్స్ చాలా సర్వసాధారణం. Only two causes, bleeding and బయటికి వచ్చి ఇరుక్కొని అలాగైతేనే తప్ప ట్రీట్మెంట్ అవసరం లేదు. ఆ ట్రీట్మెంట్ కూడా అందరికీ లేజర్ కాదు, కొందరికి లేజర్, కొందరికి స్టేప్లర్, కొంతమందికి ఓపెన్, అన్ని రకాల ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ ఎక్స్పర్టీస్ ఉన్న డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రతి పైల్స్ బట్టి కరెక్ట్ ట్రీట్మెంట్ చూస్ చేసి చేస్తారనమాట. Thank you.